ఉన్న మాట మాట్లాడితే ఉలికెక్కువంట. అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు మాట్లాడాలా? అక్కడ వచ్చిన రిజల్ట్ కాకుండా వేరే రిజల్ట్ గురించి మాట్లాడాలా? చెప్పండి. ఈ హెయిర్ ఆయిల్ గురించి whatever I said in that video, it's 100% right. So ఇంకా ఎక్స్టెండ్ చేసి ఇంకా చెప్పడానికి అందులో ఏమీ లేదు. సో నాకు వచ్చిన రిజల్ట్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకున్నా. సో వేరే వేరే వాళ్ళు ఏమన్నా సరే, సో అవి అంత తీసుకోను. బట్ ఆన్సర్ చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే నాది, వాళ్ళన్న దానికి. సో వేరే షాంపూని ఎవడన్నా తింటాడా, తాగుతారా? ఎవరు తినరు, తాగరు. సో ఇన్ కేస్ షాంపూ అని బుద్ధున్నవాడు, తెలిసినవాడు ఇది తింటారా, ఇది తాగుతారా అని కూడా ఎవరు అడగరు. ఓకే, నేను కూడా అడగను, ఎవ్వరు అడగరు కూడా. మీరు అడుగుతారేమో మా తల్లులారా. సో అర్థమైంది అనుకుంటున్నాను నేను దేని గురించి మాట్లాడాను. ఓకే.